అమ్మా, స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నావా?
అవునమ్మా, ఉడకబెడుతున్నాను. అక్క ఉడకబెట్టి తలగొట్టి తినేద్దామమ్మా అంది.
అమ్మ, నాకు స్వీట్ కార్న్తో చాట్ చేసి అమ్మా.
చాట్ కావాలా అక్కకి?
ఉమ్,
మాధు మాధు స్వీట్ కార్న్తో చాట్ అంటే కావాలా నీకు?
ఏ వద్దు, నాకు ఉతుక కావాలి.
అదే నీకు చాట్ కావాలా తిని నీకు సెపరేట్గా, కానీ నేను కూడా చాట్ తింటానే.
ఉమ్,
ఇక చూడే ఎంత దొంగలా ఉన్నాయే కదా, ఎంత బాగున్నాయి పెద్దగా.
అదే కదా.
నీకు ఇరవై రూపాయలు మరి, అందుకే పెద్ద ఏరు నువ్వు చిన్న చిన్న వేసేస్తుంది ఎదురెదురు పెట్టుకుని. ఇంకా వద్దు నేను ఏరుకుంటానని చెప్పి ఏరుకున్నా. మన ఇద్దరికి చాట్ చేస్తాను, వాళ్ళందరూ ఉడకబెట్టేస్తాను. ఏ సరే అయితే ఇంకా సరిపోవట్లేదు గిన్నె అని చెప్పి ఇరగొడుతున్నాను.
ఉమ్.
ఇలా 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 ముగ్గురికి అయితే ఇలా సరిపోతుంది. ఏ ఉడకబెట్టేస్తా.
అమ్మా, నీకు బాగాలేదు కదా, నేను ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా? అలాగే ఇప్పుడు ఎంతసేపు అని ఒలుస్తావు?
చాలా ఈజీ అమ్మా, ఇదిగో ఏం కాదు, ఇబ్బంది ఏం లేదు. ఇది ఇలా రెండు ముక్కలు చేసానా, ఇదిగో పటపట ఇలా అంటే వచ్చేస్తాయి అంతే.
ఉమ్,
ఏముంది ఇందులో ఇబ్బంది? ఏ తింటావా?
ఉమ్.
రెండు తిని బాగుంటాయి, తీదిగా ఉంటాయి.
ఉత్తి తినచ్చా?
అమ్మా, స్వీట్ కార్న్ ఉడికాయా?
ఉడికినాయి అమ్మా. ఇగో ఇగో కేకేద్దాం అనుకుంటున్నా, వచ్చావు, ఇదిగో తీసుకెళ్ళు. డా
అది నిమ్మకాయ ఉప్పు కారం రాయవా?
నేను రాయను, మీరే తెచ్చుకొని ఉప్పు కారం రాసుకోండి, డాడీకి కూడా ఇయ్యి, సరేనా?
మ్మ్.
ఇగో ఇంకా చెయ్యాలి కదా తమ్ముడేమో ఇదిగో చాట్ చేయమన్నాడు.
మరి దాని ప్రాసెస్ చెప్పమ్మా.
చెప్తాను. ఇదిగో ఇలా ఒలిచేసుకున్నాను కదా, కడిగేసుకుని శుభ్రంగాని కుక్కర్లో ఇప్పుడు ఆవిరి పట్టుకుంటున్నాను దీన్ని.
మ్మ్.
ఏ నువ్వు నిమ్మకాయ తెచ్చుకొని రాసుకో, బాగుంటుంది.
సరే
డాడీ నిమ్మని ఇస్తారు.
సరే సరే. మ్మ్, సరే అమ్మా, స్టార్ట్ చేస్తున్నావా?
ఇదిగో అమ్మా స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగో ఉడికిపోయిన, ఇదిగో చూడు
ఓ మ్మ్.
పొగలో దా. ఇగో ఇందులోకి ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, ఒక ఉల్లిపాయ పెద్దదే, కొంచెం కొత్తిమీర ఇందులో వేసేసుకుంటున్నాను.
ఓకే. మ్మ్.
ఇదిగో కొంచెం ఉప్పు, తగినంత కారం, ఏ రెండు.
మ్మ్.
ఇదిగో మాది ఇందులో కొంచెం ఒక నిమ్మకాయ చెక్క, ఏ పులుపుకి ఎంత తినగలుగుతారో అంత.
మ్మ్, సరే.
మనం ఇలా వేసేసుకుని ఇంకోటి కూడా పిండేనా? ఇంకా పుల్లగా కావాలా?
ఏమో నాకు తెలియదు.
నీకు తెలియదా? పిండేస్తున్నాను ఉండు. ఇది చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్స్ చేసేసుకుంటే
బా అంటే పులుపు అని నిమ్మకాయ స్మెల్ బాగా తెలుస్తుంది, పైకి వస్తుంది.
పైకి వస్తుంది.
అవును.
అంతే, చాట్ రెడీ. ఇప్పుడు ఇలా పెట్టుకుని మనం ప్లేట్లో పెట్టుకుని తింటే బాగుంటుంది కదా.
మ్మ్.
సాయి దామ్మా, ఇదిగో వేసి ఎలా ఉందో చెప్పు తిని.
అమ్మా,
మధు నీకు
మ్మ్.
ఎలా ఉందిరా?
సూపర్ ఉందమ్మా.
నచ్చిందా? కారం సరిపోయిందా?
ఉమ్.
పులుపు అది బాగా సరిపోయింది. మాతో తినమ్మా.
తింటానమ్మా.
థియేటర్స్లో మార్కెట్లో ఇంత ఇంత కప్పు థర్టీ ఫిఫ్టీ అని అమ్ముతారమ్మా బాబు.
ఆ, రోడ్డు మీద బండ్ల కాడే ఇరవై రూపాయల పది రూపాయల మీద ట్వంటీ థియేటర్లోను.
ట్వంటీ థియేటర్లో అయితే ఫిఫ్టీ
ఇంకొద్దులే మనం బయట తినము అలాంటివి. థియేటర్ దాకా అంట. థియేటర్లో ఇంత కప్పుడు ఫిఫ్టీ రూపీసా? మరి దారుణం వల్ల ఏదో దొరకనట్టే. కానీ అక్కడే తిని కొనుక్కుని తినేటోళ్ళు ఉన్నారా చాలా మంది.
ఉంటారు.
మరి ఇంక బయటికి వెళ్ళినప్పుడు ఏదో సరదాగా తినాలనుకున్నట్టు తింటారు.
ఆ, ఎందుకు తినాలి కొంచెం మన ఇంటికాడ తిందామని అనుకోరు, కొనుక్కు తింటారు బాగానే, ఎంత రేట్ అయినా. నాకు ఎందుకో ఇష్టం అనిపించదు.